ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశీర్ష మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశిని చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. అయితే ఈ ఏడాది డిసెంబర్ 11 బుధవారం రోజు మోక్షద ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున ఎవరైతే పూజలు చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన మోక్షద ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంవత్సరం మోక్షద ఏకాదశి బుధవారం రోజున వచ్చింది. బుధవారం రోజున వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసి విష్ణుమూర్తి అనుగ్రహం పొందండి. మోక్షద ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. మోక్షద ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను వేసి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంటి ప్రధాన ద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను ఖచ్చితంగా కట్టుకోవాలి. ఈ మోక్షద ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్ళను చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు ఖచ్చితంగా అడుగు పెడతారు. ఈ ఏకాదశి రోజున పూజ చేసే ముందు మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రం చేసి ఆ పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ ఈ మోక్షద ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చెయ్యండి. ఈ మోక్షద ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకోవాలి. ఈ రోజున బియ్యం పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
దీపాన్ని వెలిగించే ముందు పిండి ప్రమిదకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో ప్రమిదలో 5 వత్తులను వేసి దీపారాధన చెయ్యాలి. ఈ రోజున ఎవరైతే 5 వత్తులతో దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో డబ్బు సమస్యలు తీరిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మోక్షద ఏకాదశి రోజున చేసే దీపారాధన నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున చేసే పూజలో ఏవి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు. స్వామివారికి నైవేద్యంగా పానకాన్ని కానీ చిన్న బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఇలా చేస్తే విష్ణుమూర్తి ఆనందంతో పులకరించి మీ సమస్యలను వెంటనే తీరుస్తాడు. మోక్షద ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. విష్ణుదేవుని అనుగ్రహంతో మీ ఇల్లు డబ్బుతో నిండిపోవాలంటే ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయ పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను దేవుడికి నివేదించండి. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి 7 తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అనుకుంటే ఈ ఏకాదశి రోజున పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికలను చెప్పుకుంటూ తాంబూలంను సమర్పించండి. ఎవరైతే ఈ మోక్షద ఏకాదశి రోజున దేవుడికి తాంబూలం సమర్పిస్తారో వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ పూర్తయిన తరువాత చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 11 సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యం చేకూరుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 5 ప్రదక్షిణలు చేయాలి. తరువాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వినాశనమవుతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్లీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలు అయినా సరే ఈ ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఆ వెంకన్న స్వామి అనుగ్రహం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మోక్షద ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజకి ఫలితం ఉండదు. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.